పనికిరాను, బయటోళ్ళకి నేను పనికిరాను, నా కుటుంబానికి నేను పనికిరాను, విలువలేని వ్యక్తిని, దేనికి పనికిరాను దేనికి పనికిరాను అనుకుంటున్నావేమో. దేవుడు కావలసింది పనికి రాని వాళ్ళే దేవునికి కావాలి. ఆ పనికి రాని వాళ్ళనే దేవుడు ప్రయోజకులుగా చేస్తారు. కూడా చెప్పలు గట్టిగా. అలాంటి వాళ్ళల్లో కనుక చెప్పుకుంటే, అలాంటి పనికి రాని వాళ్ళల్లో నేనొకరిని నేనొకరిని ఈ మాట చదువుకున్నప్పుడల్లా నా హృదయం ఉప్పొంగేది. ఆ రోజున మరియమ్మని, కొండసీమలో ఉన్న మరియమ్మని, నేను కూడా రాయలసీమలో ఉన్నా, ఏ సీమలో? రాయలసీమలో ఉన్న నన్ను కూడా దేవుడు కటాక్షించాడు. ఈరోజు మీ దగ్గర తీసుకొచ్చాడు. నా దీనస్థితిని, నా హీనస్థితిని దేవుడు కనికరించాడండి. ఎందుకో తెలుసా? నా ఇంట్లో, మా ఇంట్లో నాకు ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక చెల్లెలు. మన్న మంచి తెలివిగలవాడు, పెద్దోడు, ఇంటి అవమానాన్ని తొలగించాడని మా నాన్న మనని ఘనంగా చూసేవాడు. రెండో వాడిని నేను. నా తర్వాత మా తమ్ముడు పుట్టాడు. మా తమ్ముడు పుట్టిన తర్వాత నాన్న మా నాన్నకి బాగా కలిసి వచ్చిందంట. మా నాన్నకు బాగా కలిసి వచ్చిందంట. కలిసి వచ్చిందని ఇల్లు కట్టాడు. అందుకని మా తమ్ముడిని మా నాన్న భుజముల మీద కూర్చోబెట్టుకుని ఊరేగించేవాడు, భుజాల మీద కూర్చోబెట్టుకుని ఊరేగించేవాడు. ఇంకా మా అన్న అంటావా జ్యేష్ఠపుత్రుడు కనుక బాగానే చూసుకునేవాడు. మొదటోడు బాగానే ఉన్నాడు, మూడోవాడు బాగానే ఉన్నాడు. మధ్యలోడు సంగతి ఏంటండి? మధ్యలోడి సంగతి ఏంటి? మా నాన్న నన్ను చూసి ఎన్నిసార్లు అన్నాడో తెలుసా? ఒరే, నువ్వు పుట్టినందువల్ల నాకేమీ లాభం లేదురా. ఇదే మాట ఎన్నిసార్లు అన్నాడో. పుట్టినందువల్ల, నువ్వు పుట్టినందువల్ల నాకు ఏమీ లాభం లేదురా, నువ్వు పుట్టినందువల్ల నాకు నష్టమే కానీ నాకు లాభం లేదనేవాడు. ఆర్మీలో మా నాన్న పనిచేసేవాడు. ఆరు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు నేను హాస్టల్లో చదివితే ఆరు సార్లు కూడా చూడడానికి నా దగ్గరికి రాలేదు మా నాన్న. ఆరు సార్లు కూడా చూడడానికి రాలేదు మా నాన్న దగ్గరికి. నువ్వు పుట్టినందువల్ల నాకు ఉపయోగం ఏం లేదురా అన్నాడు. ఒకటే మాట, నువ్వు పుట్టినందువల్ల నాకు ప్రయోజనం ఏమి లేదు అన్నాడు. ఎన్నిసార్లు ఏడ్చి ఉంటానో, ఎన్నిసార్లు బాధపడి ఉంటానో. దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉంటే ప్రభు నాతో చెప్పాడు, సమస్తాన్ని విడిచిపెట్టి నా సేవకు బయలుదేర్రా అని ప్రభు అన్నాడు. అంటే ఇంటికి వెళ్ళి మా అమ్మతో చెప్పా. మా ఇంటి చుట్టూ మా అమ్మ మా మా మందంతా అక్కడే ఉంటుంది. ఎందుకంటే అందరు మిలిటరీ పోతారు, మగవాళ్ళందరూ, ఆడవాళ్ళందరూ ఇంట్లో ఉంటారు. నేను వెళ్ళి, అమ్మ అమ్మ రాత్రి దేవుడు నాతో మాట్లాడాడు, ఏంటి రాత్రి దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను సేవకు రమ్మన్నాడంటే మా అమ్మ, మా ముసలి పొట్టిది ఇప్పటికి బతికే ఉంది. ఏంటి వాళ్ళు ఏమన్నా తెలుసా? పక్క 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 నవ్వారు నన్ను చూసి. నవ్వి, ఓరే నత్తోడా, నిన్ను దేవుడు కోరుకున్నాడా, నీ నత్తి మాటలు ఎవరు వింటారా? ఇట్లాగే అనింది. నీ నత్తి మాటలు ఎవరు వింటారా, నిన్నెట్టు కోరుకున్నాడు దేవుడు అని మా అమ్మ ఏమన్నా తెలుసా? అవసరమైతే పెద్దోన్ని ఇద్దాంలే అనింది.
అవసరమైతే పెద్దోని ఇద్దాంలే అనింది. అని మా అమ్మ నన్ను చాలాసార్లు ఏమన్నా తెలుసా, నేను లేకపోతే ఎట్ట బతుకుతావురా అనేది. ఆమె పోయి చాలా సంవత్సరాలు ఇది బతికే ఉన్నా. నేను లేకపోతే ఎట్ట బతుకుతావురా నువ్వు, ఎట్ట బతుకుతావురా అని కంటి నిండా కన్నీళ్ళు పెట్టుకునేది. ఎందుకు తెలుసండి, నేను హాస్టల్కి వెళ్ళి మూడు నెలలకి ఆరు నెలలకి వస్తాం కదా, దసరా సెలవులకి, సంక్రాంతి సెలవులకి, సమ్మర్ హాలిడేస్ ఇంటికి వస్తాం కదండి. ముందుగానే ఉత్తరం రాసేవాడిని కార్డు, పలానా బస్సుకు నేను వస్తాను, బస్ స్టాండ్లో ఉంటాను, నువ్వు సైకిల్ వేసుకోరా అని మా అన్నకు లెటర్ లెటర్ రాసేవాడిని. మా అన్న వచ్చేంత వరకు నేను బస్ స్టాండ్లో కూర్చునేవాడిని. ఎందుకో తెలుసా, నా ఇంటి అడ్రస్ నాకు తెలిసేది కాదు. ఇప్పుడు ఈ మాటలు చెప్తున్నాడు ఎవరో తెలుసా అండి, వాడే. నువ్వు దేనికి పనికి రావు, అవసరమైతే పెద్దోన్ని ఇద్దాము, ఈ నత్తోడు మాటలు ఎవరు వింటారన్నాడే. ఆ నత్తోడు ఈరోజు మాట్లాడేది. మా నాన్న అన్నాడు, ఏది నువ్వు పుట్టినందువల్ల నాకేమీ లాభము లేదురా, ప్రయోజనం ఏది లేదన్నాడు. వాస్తవమే, నా ఇంట్లో వాళ్ళకు నేను లాభము లేదు, కానీ నా దేవునికి మాత్రం నేను లాభమే. నా ఇంట్లో వాళ్ళకు నేను పనికి రాలేదు, కానీ నా దేవుడికి పనికొచ్చానండి. ఎన్నిసార్లు కుమిలిపోయి ఏడ్చుకొని ఉంటానో నేను. ఎందుకు ప్రభా పనికిరాని వాడిగా నన్ను పుట్టించావు, చేతగాని వాడికి ఎందుకు పుట్టించావు, నత్తివాడిగా ఎందుకు పుట్టించావు అని ఎన్నోసార్లు బాధపడ్డా. ఎన్నిసార్లు బాధపడి ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా మమ్మ చెప్పింది పెద్దోనంట తీసుకో, నేను సేవకు పనికిరాను అని నేను ప్రార్థన చేస్తే ఏడుస్తుంటే ప్రభు అంటాడు, చావు బతుకుల ముద్ద మధ్యలో ఉన్న నిన్ను బతికించింది నేను, నువ్వే కావాలి అంటే ప్రభుతో అన్నాను, నేను కావాలంటే మా అమ్మతో మాట్లాడన్నా, నేను కావాలంటే మా అమ్మతో మాట్లాడయ్యా అన్న. ఆ రోజు ఉదయం రాత్రి మందిరంలో పడుకొని ఉదయాన్నే ప్రార్థన చేసుకొని కాలేజీకి వెళ్దామని ఇంటికి దగ్గరికి వెళ్ళి ఇంటి గేటు కొడితే మా అమ్మ గేటు తీసి కన్నీళ్ళు పెట్టుకుని ఏడ్చుకుని నన్ను గట్టిగా వాటేసుకుంది. ఏమైందమ్మా ఏమైందమ్మంటే, రాత్రి దేవుడు నాతో మాట్లాడాడయ్యా, నిన్ను సేవకు పంపించమన్నాడయ్యా, పనికిరానని చెప్పావు కదా, పనికిరామని ఏమనుకున్నావయ్యా, దేవుడికి నువ్వే కావాల్సి వచ్చిందయ్యా. తిన్నగా ఒకరోజు ఇట్లాగే సేవకు వచ్చిన తర్వాత ఇట్లాగే వాక్యం చెబుతూ ఉంటే మా ముసలిది మా మా ఆడవాళ్ళ బ్యాచ్ మొత్తం వచ్చింది. వచ్చి కూర్చొని వెనక వెనక కూర్చొని నేను వాక్యం చెబుతూ ఉంటే ఓని ఏడుస్తున్నారు, ఓని ఏడుస్తున్నారు. నేను అనుకున్నాను పశ్చాత్తాపడి ఏడుతున్నారేమో అనుకున్నా. ఒక దూరంగా ఉన్నారు కనపట్లు ముసుకేసుకుని ఏడుస్తున్నారు. అయిపోయిన తర్వాత మా ముసలిది మా అమ్మ వాళ్ళందరూ వచ్చి, ఒరే నత్తోడా, నీ నత్తోడు మాటలు ఎవరు వింటారు అనుకున్నాను రా, ఎంతమంది వింటున్నారు ఏంద్ర నీ మాటలు, ఎంతమంది వింటున్నారు ఏంటి మాటలు. వాస్తవమే కదండి. ఆ రోజున కొండ సీమలో పుట్టిన మరియమ్మను గురించి అందరూ ధన్యురాలు ధన్యురాలు అని చెప్పుకుంటున్నారు. ఈ రోజున గ్రామ గ్రామానికి వెళ్తున్న, పట్టణ పట్టణానికి వెళ్తున్న, యేసయ్య సువార్తను ప్రకటిస్తున్న, పనికిరారు అని ఇంట్లో వాళ్ళంటే ఎందుకు పనికి రావని దేవుడు నన్ను తీసుకుని వచ్చి ఈ రోజున మీ అందరికీ మాటలు చెప్పేటట్టు చేయట్లే. ఈ మాట ఈ నత్తోడు మాటలు వినడానికి మీరు రావట్లేదా?
నా దేవుడు మన దీనస్థితిని కటాక్షించే దేవుడు అండి. మనం అనుకున్న నేను చేతగాని వాడిని, దేనికి పనికిరాని వాడిని, నాకు ఒక పాట పాడడం రాదు, ఒక చప్పట్లు కొట్టడం రాదు, ఒక డ్రమ్ము కొట్టడం రాదు, ఒక మాట మాట్లాడడం రాదు, సేవ చేయడం నాకు రాదు, నేను పనికిరాని, దేనికి పనికిరాని అనుకుంటున్నావేమో. నా దేవుడు గడ్డి పరకను కూడా ఒక ఆయుధముగా వాడుకోగలిగిన వాడు, నిష్ప్రయోజనమైన వ్యక్తిని ఒక ప్రయోజకుడిగా చేయగలిగిన వాడు. ఇంతవరకు నీ గురించి ఏం మాట్లాడుకున్నారో తెలియదు, కానీ నా సర్వశక్తి కలిగిన దేవుడు గనక నిన్ను కటాక్షించగలిగితే, నీ జీవితంలో ఒక గొప్ప కార్యము గనక జరిగితే తరతరముల వాళ్ళు నీ గురించి మాట్లాడుకుంటారు. కూడా చప్పులు గట్టిగా గట్టిగా గట్టిగా. తరతరముల వాళ్ళు, తరతరముల వాళ్ళు, కాలాలే మారినా, యుగాలే మారినా, సంవత్సరాలే మారినా, మనుషులే మారినా, జాతులే మారినా నిన్ను గురించి మాట్లాడుకునేటట్టుగా దేవుడు చేస్తాడు. ఎందుకో తెలుసా? మరియమ్మ అంటుంది, సర్వశక్తుడు నా జీవితంలో గొప్ప కార్యాలు చేశాడు. ఏం చేశాడమ్మా అంటే, ఆయన నా గర్భమున పుట్టడమే నా జీవితంలో గొప్ప భాగ్యం. అలాగే యేసయ్య నీ జీవితములకి రావడమే ఒక గొప్ప కార్యం. ఒకప్పుడు యేసయ్య రాకమునుపు మన బ్రతుకు చీకటి బ్రతుకు. యేసయ్య మన జీవితంలోకి రాకమునుపు మనది దుర్భరమైన జీవితం, పనికి మాలిన జీవితం, వ్యర్థమైన జీవితం. నిన్ను చూచిన వాళ్ళందరూ కూడా ఎప్పుడు పోతారా ఈ తాగుబోతాడు, ఎప్పుడు చచ్చిపోతారా ఈ దుర్మార్గుడు అని నీ గురించి మాట్లాడుకున్న వాళ్ళే, నీ గురించి ఎప్పుడు పోతారా అని ఎదురు చూచిన వాళ్ళే. ఎప్పుడైతే యేసయ్య నీ జీవితంలోకి వచ్చాడో, క్రీస్తు యేసు కలువరి సిలువ రక్తము చేత నువ్వు ఎప్పుడైతే కడగబడ్డావో, నీ జీవితంలో మార్పు కలిగిందో, ఆ మార్పు కలిగిన తర్వాత ఎప్పుడైతే పోతావురా నువ్వు అన్నవాళ్ళు నిన్ను చూచి నీలో మార్పును చూచిన వాళ్ళు అంటారు, నిజముగా సర్వశక్తుడు వీరి జీవితంలో గొప్ప కార్యాలు చేశాడు అని అన్యజనులందరూ చెప్పుకొని, అందుకే వారి జీవితంలో దేవుడు నోటి నిండా నవ్వును పుట్టించాడు. కూడా చప్పులు గట్టిగా.